సిద్దిపేటలో విజయ్ దివాస్ వేడుకలు ఘనంగా జరుపుతున్నట్లు బీఆర్ఎస్ నేత రాధాకృష్ణ శర్మ తెలిపారు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షతో డిసెంబర్ తొమ్మిదిన కేంద్రం ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఫరూక్ హుసేన్ పాల్గొన్నారు. దీక్ష విజయ్ దివాస్ సందర్భంగా సిద్దిపేటలోని తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ నేతలు నివాళులర్పించారు. అనంతరం పాలాభిషేకం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో విజయ దివస్ను నిర్వహించుకుంటా ఉన్నాం. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతటా జరిగే విజయ దివస్ కార్యక్రమంలో పార్టీ శ్రేణులతో పాటు తెలంగాణ అభిమానులందరూ కూడా చాలా విజయోత్సాహంతో పాల్గొంటా ఉన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష ప్రారంభించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి నినాదంతోని మరి ఆనాడు నిరా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి కేసీఆర్ గారు నవంబర్ డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన వచ్చే వరకు కూడా అన్నాహారాలు మాని రాష్ట్ర ప్రజలందరూ కూడా మా నాయకుడికి ఏమైతుందో, మా నాయకుడు బతికుంటాడా లేదా, తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తాడా లేదా అని చెప్పి ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో మరి డిసెంబర్ తొమ్మిది నాడు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర ప్రకటన వచ్చే విధంగా చేసి విజయాన్ని సాధించినటువంటి రోజు కాబట్టి ఈ రోజు విజయ్ దివస్గా మేము సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. రాష్ట్ర
ఇరవై తొమ్మిది నవంబర్ నాడు ఇదే సిద్దిపేటలో అమర నిరాహార దీక్ష చేద్దామన్నటువంటి ఉద్దేశంతో Karimnagar నుంచి బయలుదేరినటువంటి కేసీఆర్ గారికి రోశయ్య గారి ప్రభుత్వము, ఆనాడు ఆంధ్ర వాళ్ళ ప్రభుత్వము, ఆంధ్ర పాలకుల ప్రభుత్వము ఆయనని అరెస్ట్ చేసి Khammam తీసుకోపోతే ఇక్కడ హరీష్ రావు గారు ధర్నా కూర్చున్నారు. అటువంటి ధర్నా కేసీఆర్ గారు Khammam నుంచి అరెస్ట్ చేసి నిమ్స్కు తరలిస్తే నేను సస్తా కానీ ఇక్కడ మందులు తీసుకోను, ఇక్కడ ఎలాంటి ఫుడ్ తీసుకోను అని చెప్పి ధర్నా చేసినటువంటి సంఘటన తెలుసు. నైన్త్ డిసెంబర్ నాడు కేంద్రంలో రాత్రి పార్లమెంట్ జరుగుతూ ఉన్నది.
కేసీఆర్ గారు చేసినటువంటి ధర్నాకు కేంద్రం లొంగి మెడలు వంచి మన తెలంగాణ టీఆర్ఎస్ నాయకులు, అలా టీఆర్ఎస్ పార్టీ ఉంటే టీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ప్రజలు, డాక్టర్లు, ఇంజనీర్లు, లేబర్లు, టీచర్లు, స్టూడెంట్స్ అందరూ పాల్గొనుకొని ఇవాళ తెలంగాణ అనౌన్స్ చేసినటువంటి దినం నైన్త్ డిసెంబర్ నాడు అని చెప్పి చెప్పక తప్పదు. ఇరవై తొమ్మిది.